అందరికీ నమస్తే అండి. ఒక అద్భుతమైన వార్త. మన నాయకులు present C M visionary leader Chandrababu Naidu గారు నిన్నటి రోజున ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు సాయంత్రం కుర్చీ ఎక్కబోతున్నారు. కుర్చీ ఎక్కిన వెంటనే మొదటి సంతకం, రెండవ సంతకం, అలా ఐదు సంతకాలు పెడతారు. పరిపాలన స్టార్ట్ అయింది. ఆల్రెడీ మంత్రులకి మంత్రివర్గం ఆ, విస్తరణ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఇంతలో ఉమ్, మన పాత సీఎం గారు జగన్ గారు ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే రోడ్డుకి ఇరువైపులా పరదాలు కట్టడం, కర్రలు పెట్టడం, చెట్లు నరకడం ఇలాంటివన్నీ చేసేవాళ్ళు కదా. కానీ ఇప్పుడున్న మన సీఎం గారు డైరెక్ట్ గా వ్యవస్థలన్నిటికీ ఇన్ఫార్మ్ చేసింది ఏమనగా, నేను బయటికి వెళ్ళేటప్పుడు కేవలం ట్రాఫిక్ జామ్, అదే ఒక మనకి సిగ్నల్ పాయింట్స్ లో మాత్రమే క్లియరెన్స్ ఇవ్వండి, ఇంకెక్కడ కూడా ప్రజలను ఇబ్బంది పెట్టాల్సిన పని లేదు, పరదాలు కట్టవలసిన అవసరం లేదు అనే ఒక మాట చెప్పారు. That is Chandrababu Naidu గారండి. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి నాలుగవసారి ప్రమాణ స్వీకారం సీఎం గా చేశారు. ఆయన ప్రజల మనిషి, ప్రజల నుండి వచ్చిన మనిషి, ప్రజలతో కలిసి ఉండే మనిషి. మన జగన్ గారిలా పరదాలు కట్టుకునే మనిషి కాదు. That is Chandrababu Naidu గారు. జై సిబిఎన్.